పశ్చిమగోదావరి జిల్లాలో ఎమ్మెల్యేల అవినీతి దందా, కోట్లు దండుకుంటున్న కూటమి ఎమ్మెల్యేలు, ఆక్వా చెరువుల యజమానుల వద్ద వాటాలు, పోలీస్ స్టేషన్ల వేదికగా ఎమ్మెల్యే అనుచరుల సెటిల్మెంట్లు, నిడదవోలు నియోజకవర్గంలో చిరు వ్యాపారుల నుంచి వసూళ్లు, మామూళ్లు ఇవ్వకపోతే ఎమ్మెల్యే అనుచరుల నుంచి వేధింపులు, ఇసుక రీచ్ల వద్ద ఎమ్మెల్యే అనుచరుల తిష్ట. భీమవరం నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యేల భూదందా. పచ్చని పొలాలు, గోదావరి పరవళ్లు, ఆక్వా చెరువులతో కలకలలాడే పశ్చిమగోదావరి జిల్లా ఇప్పుడు అధికార పార్టీ నేతల అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గత ప్రభుత్వ అవినీతిని ఎండగట్టిన కూటమి నేతలు ఇప్పుడు అదే బాటలో పయనిస్తున్నారు అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. భీమవరం నడిబొడ్డు నుంచి తాడేపల్లిగూడెం శివారు వరకు ప్రతి పనిలోనూ ఎమ్మెల్యేల అనుచరుల హస్తం కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా ఆక్వా సాగు, ఇసుక రీచులు, ల్యాండ్ సెటిల్మెంట్ల ద్వారా కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయి. అభివృద్ధి కంటే స్వలాభమే పరమావధిగా నేతలు సాగిస్తున్న ఈ దందాపై ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అధికారులను కనుసన్నల్లో పెట్టుకొని అడ్డొచ్చిన వారిని బెదిరిస్తూ తమ అవినీతి సామ్రాజ్యాన్ని కొనసాగిస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పశ్చిమగోదావరి జిల్లా ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన ఆక్వారంగం ఇప్పుడు ఎమ్మెల్యేల అనుచరుల కబంధ హస్తాల్లో చిక్కింది. కొత్తగా ఆక్వా చెరువులు తవ్వుకోవాలి అన్నా లేదా పాత వాటికి అనుమతులు పునరుద్ధరించుకోవాలి అన్నా ఎమ్మెల్యే వర్గీయులకు ఎకరాకు ఇంత అని నజరానా చెల్లించాల్సిందే. నిబంధనల ప్రకారం ఉన్నా సరే పర్సంటేజ్ ఇవ్వకపోతే కాలుష్య నియంత్రణ మండలి లేదా రెవెన్యూ అధికారులతో దాడులు చేయిస్తాము అని బెదిరిస్తున్నట్టుగా తెలుస్తోంది. పాలకొల్లు, నరసాపురం ప్రాంతాల్లో ఈ వసూళ్ల పర్వం పతాక స్థాయికి చేరింది. సామాన్య రైతు నుంచి బడా వ్యాపారి వరకు ఈ సెటిల్మెంట్ల దాటికి విలవిలలాడుతున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అధికారుల బదిలీలు ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారంగా మారాయి. ముఖ్యంగా రెవెన్యూ, పోలీస్ శాఖలో తమకు అనుకూలమైన వారిని వేయించుకోవడానికి ఎమ్మెల్యే అనుచరులు రేట్ కార్డులు ఫిక్స్ చేశారు. తహసీల్దార్ నుంచి విలేజ్ అసిస్టెంట్ వరకు ప్రతి పోస్టింగుకు లక్షల్లో వసూలు చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇక డబ్బులిచ్చి పోస్టింగులు తెచ్చుకున్న అధికారులు తిరిగి ఆ మొత్తాన్ని వసూలు చేసేందుకు ప్రజలను పీడిస్తున్నారు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ బదిలీల దందా వలన సాధారణ ప్రజలకు ప్రభుత్వ సేవలు అందడం గగనమైపోయింది. వాణిజ్య కేంద్రమైన భీమవరంలో రియల్ ఎస్టేట్ విలువ పెరగడంతో ఎమ్మెల్యేల అనుచరుల కన్ను భూములపై పడింది. పాత భూ వివాదాలు ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఎమ్మెల్యే వర్గీయులు వాలిపోతారు. బాధితులను భయపెట్టి లేదా తక్కువ ధరకు భూములను లాక్కొని సెటిల్మెంట్లు చేస్తున్నారు.
అంగీకరించని వారిపై అక్రమ కేసులు బనాయిస్తూ పోలీస్ స్టేషన్లను తమ సొంత కార్యాలయాలుగా వాడుకుంటున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఏ వెంచర్ వేయాలి అన్నా, ఏ కట్టడం కట్టాలి అన్నా ఎమ్మెల్యే అనుచరుల వాటా ఇవ్వడం ఇక్కడ రివాజుగా మారింది. ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని ప్రకటించినా పశ్చిమ గోదావరిలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. ఇసుక రీచుల వద్ద ఎమ్మెల్యే అనుచరులు తిష్టవేసి లోడింగ్ ఛార్జీల పేరుతో ట్రాక్టర్లకు భారీగా వసూలు చేస్తున్నారు. అధికారికంగా ఫీజు లేకపోయినా ఎమ్మెల్యే మనుషులకు కప్పం కడితే ఇసుక లోడింగ్ జరిగిపోతుంది. ఈ అక్రమ వసూళ్లు రోజుకు లక్షల్లో సాగుతున్నాయి. గోదావరి ఇసుకను అక్రమంగా పక్క జిల్లాలకు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. గత ప్రభుత్వ ఇసుక మాఫియాపై పోరాడిన వారే ఇప్పుడు మాఫియాగా మారారు. జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లు ఇప్పుడు ఎమ్మెల్యేల సివిల్ కోర్టులుగా మారిపోయాయి. ఎక్కడైనా గొడవ జరిగితే పోలీసులు చట్ట ప్రకారం కాకుండా ఎమ్మెల్యేల అనుచరుల ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సివిల్ వివాదాల్లో పోలీసులు జోక్యం చేసుకొని బాధితులను ఎమ్మెల్యే అనుచరుల వద్దకు పంపి సెటిల్మెంట్ చేయిస్తున్నారు. దీంతో సామాన్యులకు న్యాయం అందడం లేదు. కాకి డ్రెస్ వేసుకున్న కొందరు అధికారులు ప్రజాప్రతినిధుల సేవలో తరిస్తూ చట్టాన్ని తుంగలో తొక్కేస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పశ్చిమ గోదావరిలోని ప్రధాన మున్సిపాలిటీల్లో జరిగే అభివృద్ధి పనులు అన్ని కూడా ఎమ్మెల్యేల అనుచరులకే దక్కుతున్నాయి. ఇతర కాంట్రాక్టర్లు టెండర్లు వేయకుండా భయపెట్టడం లేదా టెండర్ వేసిన టెక్నికల్ కారణాలతో తిరస్కరించేలా అధికారులపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రతి చిన్న పనికి కూడా పదిహేను నుంచి ఇరవై శాతం కమిషన్ ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్లాల్సిందే. క్వాలిటీ లేని పనులు చేస్తున్న అధికారులు అడిగే సాహసం చేయడం లేదు. దీనివల్ల రోడ్లు, డ్రైనేజ్ పనులు అధ్వానంగా తయారవుతున్నాయి. నిడదవోలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనుచరుల వేధింపులు మిన్నంటుతున్నాయి. చిన్నపాటి వ్యాపారం చేసుకునే వారి నుండి కూడా నెలవారీ మామూలు వసూలు చేస్తున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఎవరైనా ఎదురు తిరిగితే వారి దుకాణాలను సీజ్ చేయించడం లేదా మున్సిపల్ నోటీసులు ఇప్పించడం వంటి పనులకు పాల్పడుతున్నారు. ఇక ఎమ్మెల్యే పేరు చెప్పుకొని తిరుగుతున్న కొందరు గూండాల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఈ వేధింపులు భరించలేక కొందరు వ్యాపారులు ఇతర ప్రాంతాలకు వలస వెళుతున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలు, ఆసుపత్రుల్లో జరిగే నియామకాలు, సరఫరాల్లో కూడా ఎమ్మెల్యేల వర్గీయులు వేలు పెడుతున్నారు. ఆసుపత్రులకు సరఫరా అయ్యే మందుల నుంచి డైట్ కాంట్రాక్టుల వరకు కూడా ప్రతి చోట కమిషన్లు దండుకుంటున్నారు. ప్రభుత్వ కాలేజీల్లో సీట్ల కోసం కూడా పైరవీలు చేస్తున్నారు. పేదలకు అందాల్సిన సేవలను కూడా ఆదాయ వనరులుగా మార్చుకోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక ప్రజాప్రతినిధుల తీరు మారకపోతే భవిష్యత్తులో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు అని ప్రజలు హెచ్చరిస్తున్నారు.